నాకు తెలిసి యూట్యూబ్ ప్రతి ఒక్కరు ఎందుకు స్టార్ట్ చేస్తారంటే నాలుగు డబ్బులు సంపాదిద్దామని. ప్రతి ఒక్కరు డబ్బు లేక ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళే యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు. అలాగే వచ్చేసి ఇంకా చేయలేను అని డ్రాప్ కూడా అయిపోతారు. బట్ కానీ ఒక్కటండి, మనం ప్రయత్నించినామంటే ఖచ్చితంగా మనకి సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వస్తుంది. టుడే వచ్చేసి నాకు టెన్ కే యూట్యూబ్ ఫ్యామిలీ అయింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అంతా మీ వల్లే. నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి పాదాభివందనాలండి. ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోను. ఇంతే కాదు, టెన్ కే కాదు, నాకు వన్ ల్యాక్ అయినా కూడా నేను మిమ్మల్ని మర్చిపోను. ఎందుకంటే మీ వల్లే నేను టెన్ కే యూట్యూబ్ ఫ్యామిలీ అయితే క్రాస్ చేశానండి. టుడే కేక్ కటింగ్ అయితే మా తాత దగ్గర చేయిస్తున్నాను. ఎందుకంటే మా తాత వల్లే యూట్యూబ్ ఛానల్ అనేది నేను స్టార్ట్ చేశాను. Sunday luckily ten K YouTube family Sunday జరిగిందండి. అందువల్ల సండే కొన్ని స్పెషల్స్ అయితే జరిగాయి. మీకు అవి కూడా చూపిస్తాను. దగ్గరుంటే మిమ్మల్ని మిమ్మల్ని కూడా పిలిచి పెట్టుంటే బాగుండు అని అనిపిస్తుంది. చాలామంది షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారు. బట్ కానీ లాంగ్ వీడియోస్ చూడట్లేదు. ప్లీజ్ లాంగ్ వీడియోస్ కూడా వాచ్ చేయండి. నాకు వాచ్ అవర్ అనేది వస్తుంది, సరేనా? ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే నేను చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాను. ఎందుకంటే నేను చేసుకున్నానంటే రీజన్ మీ వల్లే, సరేనా? అది మటుకు ఎప్పటికీ మర్చిపోను. మీరు చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఫుల్ వీడియో వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి. అన్నీ పల్లెటూరు వీడియోస్ అన్నమాట. నాకు మంచి వీడియోస్ తీయాలని ఆశ, బట్ కానీ నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబుతో చూసుకుంటూ వీడియోస్ తీయాలంటే చాలా కష్టమవుతుంది. ప్లీజ్ నేను పెట్టిన వీడియోస్ ఆల్మోస్ట్ మంచిగానే ఉన్నాయి, అన్నీ ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను అలాంటి వీడియోస్ తీ అలాంటి వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. Bye bye.